హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి మందార పూలండి, తెల్ల మందారపు పువ్వులు. చూడండి, ఈ చెట్టుకి ఎన్ని పువ్వులు పూసినాయో, వందల కొద్ది కొద్ది పువ్వులు పూస్తున్నాయండి. సమ్మర్ కదండి, సమ్మర్ సీజన్, ఇప్పుడు పూలు చాలా ఎక్కువగా పూస్తున్నాయండి. ఎటువంటి టిప్పు మేము ఏ విధమైన టిప్పు ఏమీ వాడలేదండి ఈ చెట్టుకి. చూడండి, బోర్ వాటర్ మాత్రం పోస్తూ ఉంటాము, అంతేనండి. మేము ఎట్లాంటి రసాయన పదార్థాలు కానీ ఏమి మందులు కానీ ఏమి వాడలేదండి. చూడండి, ఈ మందార పువ్వులు, తెల్ల మందార పువ్వులు ఎంత చక్కగా ఉన్నాయో, చాలా చాలా బాగున్నాయండి పువ్వులు. రోజుకి యాభై అరవై పువ్వులు దాకా పూస్తుందండి ఈ చెట్టు. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో మందార పువ్వులు, తెల్ల మందార పువ్వులండి, చాలా చాలా బాగున్నాయి చూడండి. ఎటువంటి టిప్పు ఏమీ వాడలేదండి మేమైతే, ఉట్టి వాటరే పోస్తున్నామండి. అయినా సరే చాలా చాలా పువ్వులు పూస్తుందండి ఈ మందారపు చెట్టు, తెల్ల మందారపు చెట్టు. చూడండి, తెల్ల మందార పువ్వులు ఎంత చక్కగా ఉన్నాయో, చాలా చాలా పూసినాయండి, చాలా అందంగా ఉన్నాయి చూడండి మందార పువ్వులు. మేమైతే ఎటువంటి టిప్పు వాడలేదండి, అసలు ఏమీ మందులు కానీ ఏమీ ఏమీ వేయలేదండి. మేమైతే ఉట్టి బోర్ వాటర్ మాత్రమే పోస్తామండి చెట్టుకి. ఎలాంటి రసాయన పదార్థాలు ఏ మందులు వాడలేదండి. అయినా సరే రోజుకి యాభై అరవై పూల దాకా పూస్తుందండి ఈ చెట్టు. అసలు చెట్టు నిండా పువ్వులే ఉంటాయండి. ఇంకా మేము అన్నీ కోసేసామండి. కోసిన తర్వాత తీసాను నేను ఈ వీడియో, చూడండి. అలాగే పక్కన ఎర్ర మందారపు చెట్టు కూడా అలాగే అలాగే పూసిద్దండి. ఆ చెట్టు పువ్వులు కూడా చూడండి ఎంత ఎర్రగా ఉన్నాయో మందార పువ్వులు, ఎర్ర మందార పువ్వులండి. అసలు చాలా చాలా పూస్తాయండి ఈ రెండు చెట్లకి. చూడండి, మాకైతే రోజుకి చాలా పువ్వులు వస్తాయండి, ఎర్ర మందార పువ్వులు, తెల్ల మందార పువ్వులు. మేము ఎటువంటి టిప్పు అసలు ఏమీ వాడమండి, ఉట్టి బోర్ వాటర్ మాత్రం పోస్తామండి. మేము ఎటువంటి మందులు ఏమీ వాడమండి చెట్లకి. ఇవి ఉట్టి బోర్ వాటర్తోనే మాకు రోజుకి చాలా యాభై అరవై పువ్వులు దాకా పూస్తాయండి ఒక్కో చెట్టుకి. మేమైతే చాలా చాలా హ్యాపీగా ఉంటామండి. మాకైతే చాలా చాలా పువ్వులు వస్తాయండి మా చెట్లకైతే. మేము ఎటువంటి టిప్పు వాడలేదు. అందరు చాలామంది టిప్పు వాడాము, మా మా మందార చెట్లకు చాలా పూలు పూస్తున్నాయి అని అంటారు కదండి. మేము ఎట్లా ఎటువంటి టిప్పు వాడకుండానే మా చెట్లకి చాలా చాలా పూలు పూస్తున్నాయండి. రోజు మేము బోర్ బోర్ వాటర్ తప్ప ఏమీ వాడమండి. చూడండి, మా తెల్ల మందార పువ్వులు, ఎర్ర మందార పువ్వులు అయితే రోజుకి యాభై అరవై దాకా వస్తాయండి ఒక్కో చెట్టుకి. చూడండి, ఎర్ర మందార పువ్వులు చూడండి ఎంత ఎర్రగా ఉన్నాయో, చూడండి ఎంత ఎర్రగా ఉన్నాయో. తెల్ల మందార పువ్వులు కూడా అలాగే పూస్తాయండి రోజు, చాలా చాలా పూస్తాయండి ఎర్ర మందార పువ్వులు, తెల్ల మందార పువ్వులు. మేమైతే ఎటువంటి టిప్పు వాడలేదు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.